నేను సైలెంట్గా వీడియో తీస్తుంటే ఎలా కనిపెట్టేసిందో చూడండి. మా మిట్టు మెల్లగా చూస్తుంది నేను తీసేసుకుంటానని. అలాగని మా ఆయన తీసుకున్నాడు. దాన్ని తీసుకున్న వెంటనే దాని ఫైటింగ్ చూడండి ఒకసారి ఎలా మొదలెట్టిందో. ముందు నా దగ్గరకు వచ్చి అడిగివ్వమని చెప్తుందనమాట. నేను సైలెంట్గా ఉండేసరికి మా ఆయన దగ్గరికి వెళ్ళి ఫైట్ చేయడం మొదలెట్టింది. దాన్ని ఎత్తుకుంటే ఇంకా తొందరగా ఇచ్చేయమని అల్లరి చేస్తుంది అనమాట, అస్సలు ఒప్పుకోదు. అదే నేను కానీ మా ఆయన కానీ ఎత్తుకుంటే ఇలా అల్లరి చేస్తుంది, కానీ వేరే వాళ్ళు అయితే దగ్గరకు వచ్చినా సరే అస్సలు ఒప్పుకోదు మా మిట్టు. కొంతమంది పిల్లల్ని కనేసి రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటారు కదా, వాళ్ళని చూస్తే అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకన్నా కుక్కలు నయం కదా అని. మనం పెంచుకునే కుక్కలు కాకుండా రోడ్డు పక్కన ఉండే కుక్కలన్నా నయమే కదా, వాటికి గూడు లేకుండా కూడా వాటి పిల్లల్ని అవి జల్లేసుకోవు. ఎంత ప్రేమ చూడండి ఎలా ఫైట్ చేసేస్తుందో మా ఆయనతోని. మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.